నా పేరు కె ఈశ్వరమ్మ, మహిళా సంఘం మండల కార్యదర్శిని. పాంచాల్ నగర్లో ఉన్న ఏరియాలో కుక్కలు తీవ్రతంగా ఉన్నాయి. అక్కడ ఉన్న వృద్ధుల్ని, వయసు అయిపోయిన వాళ్ళని, ముసలి వాళ్ళని, అదేవిధంగా చిన్నపిల్లల్ని విపరీతంగా కరిచేసి బలైపోయిండారు పిల్లలు. ఇద్దరు పిల్లలు, 6 మంది దాకా పిల్లలు బలైపోయిండారు. ఈ పంచాయతీ అధికారులు వెంటనే నిర్లక్ష్యం చేయకుండా కుక్కల్ని వెంటనే పట్టివేయాలి. లేదంటే సిపిఎం పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము అనేసి తెలియజేస్తున్నాము.
నా పేరు లక్ష్మి, మా బాబు పేరు దిలీప్. 10వ వీధి ట్రెండింగ్లో మా వీధి ఉండేది, ఇల్లు ఉండేది. బయట బాబు బాత్రూమ్ కూర్చుంటా అంటే కుక్క బట్టి పెరికేసింది, చేయి బట్టి బాగా చీల్చేసింది జాయింట్ దగ్గర.
మళ్ళా ఎప్పుడు కరిచిందమ్మా?
నిన్నే సార్.
నిన్న కరిచింది. మళ్ళీ హాస్పిటల్కు ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ పోయావా?
గవర్నమెంట్ హాస్పిటల్ పోలేదు సార్ మేము.
ఏమే?
అక్కడ లీవ్ అని చెప్పేసి అని, సండే కదా లీవ్ అనేసి అని బ్రహ్మానందం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్తేనే 2,500 డబ్బులు అయిపోయింది.
2,500, 2,500 దాకా ఖర్చు అయింది.
నాకు 500 అయింది. నేను వాడిని చూడలేక కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా నాకు వాడికి ఇద్దరు కలిపి 2,500 దాకా డబ్బులు అయిపోయింది.
మీరేం చెప్పదలుచుకున్నారమ్మా కుక్కల విషయంగా?
కుక్కల్ని ప్రతి ఒక్క వీధిలో కుక్కలు ఎక్కువైపోయినాయి సార్. అసలు ఖచ్చితంగా కుక్కల్ని పట్టుకోవాల్సిందే. ఇప్పుడు ఆ కుక్క వచ్చిందని ఇప్పుడు వదిలేశారు. ఆ అబ్బాయిని ఇంకొక అబ్బాయిని బట్టి పెరికేసేసింది.
ఇంకో అబ్బాయి ఎవరు?
ఖచ్చితంగా పట్టుకోవాలి సార్. ఇదిగోండి సార్ ఈ అబ్బాయి.
నీకేనా కరిచింది?
కాలు చూపి నాన్న, ఆ పక్క చూపి కాలు అటు చూపి.
అట్లా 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 ఉన్నా అట్లా. నీ పేరు ఏం పేరు నాన్న? మోహిత్. ఎప్పుడు కరిచింది నీకు కుక్క? నిన్న.
వీడిని కరిచింది 8:30కి, ఆ బాబుని 12:30 గరికేసింది.
ఎక్కడ ఉండేది మీరు?
మా ఇంటి ముందరే అక్క కరికేసింది.
రేణిగుంట. ఎక్కడ? పాంచాల నగర్లో. 11వ వార్డు. ఏం చదువుతున్నావు నువ్వు? 4th class.
ప్రమాదకరంగా ఉన్న కుక్కల్ని, ప్రమాదకరంగా ఉన్న కుక్కల్ని, ప్రమాదకరంగా ఉన్న కుక్కల్ని, ప్రమాదకరంగా ఉన్న కుక్కల్ని,
మళ్ళీ.
చిన్నపిల్లల్ని, వృద్ధులంతా కరుస్తున్న కుక్కల్ని.
స్పందించలేదనేది తప్పు. ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్లో కూడా మేడము కుక్కల విషయము ఆమె మాట్లాడింది. ఆ మాట్లాడి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర కూడా ఫోన్ నెంబర్లు తీసుకొని దానికి సొల్యూషన్ ఏమని కూడా మేడము అడగడం అనేది జరిగింది. ఆ మాట చెప్పడం అనేది మనం కూడా తప్పు. ఎందుకంటే సారీ మేడం,
ఏమంటే ఎందుకంటే మేడం గారు ప్రతి ఒక్క విషయంలో కూడా అసలు మేడం గారికి ఇంతకు ముందు కూడా విషయం కొన్ని విషయాలు చెప్పాం. మెయిన్ కాలువలు తీయమని చెప్పున్నాం. ఇప్పుడు అసలు యాక్చువల్గా ఏంటంటే చాలా మందికి దాదాపు 200 మంది 300 మంది డైలీ దీనికి వస్తున్న హాస్పిటల్కి వచ్చిపోతున్నారు. దీనివల్ల కూడా చాలా ఎఫెక్ట్ ఉంది. కాలువల వల్ల కూడా దోమలు ఎక్కువగా పెరిగిపోయాయి. ఈ సందర్భంలో మేడం గారిని కోరుకున్నది కూడా మేము ఏంటంటే గ్యాంగ్ వర్క్ పెట్టి మెయిన్ కాలువలు తీయాలని చెప్పేసి జన విజ్ఞాన వేదిక తరఫున మేము కోరుకున్నాం.
మేడం, దోమలకి అసలు మందు కొట్టి కొన్ని ఏళ్ళు అయిపోతుంది మేడం పాంచాల నగర్లో.
మొన్నే ఫాగింగ్ చేయించాం కదమ్మా.
మొన్న ఈ మధ్య కొట్టించినారు, చేపించారు.
ఎక్కడికా కొన్ని జాగాలకి.
మా మీరు అట్లా అనేది మా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, with longitude లాటిట్యూడ్తో పెట్టుకున్నాం.
Madam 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 madam
ఇట్లా మాట్లాడతారని
madam madam
అంటే మీ వీధిలో కొట్టకపోతే చెప్పండి.
పబ్లిక్ మేము పెట్టున్నాము.
మా వీధి గురించే మాట్లాడుతాను, ఇంకో వీధి గురించి మాట్లాడతాను.
ఆహా,
విషయం ఏం తెలిసిన
ప్రతి వీధి ప్రతి వీధి
రేణిగుంటలో అయితే
మేడం గారికి ఏం చెప్పున్నారు చెప్పారు.
తిరిగారు.
వాళ్ళు ఏంటంటే ఈ మధ్యలో రీల్స్లో ఒకటి వస్తుంది, వచ్చి అటు వచ్చి అటు వెళ్ళిపోయేటట్టు. ఆయన వచ్చి అటు నేరుగా వెళ్ళిపోతున్నాడు, ఎక్కడ కూడా స్లోగా పోవాలనే ఉద్దేశంతో లేదు ఆయన. కొట్టిన ఎవరో. ఈ సందర్భంగా మేడం గారికి అది కూడా తెలియజేస్తున్నాం, దోమల మందు కొట్టేటప్పుడు స్లోగా పోమని చెప్పండి. ఆయన పాటికి ఫాస్ట్గా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి?
అంటే కాలువలు చెట్లు ఉన్న చోట కొంచెం
ఇంకోటి కూడా మన తప్పు కూడా ఏంటంటే మన ఇండ్ల ముందర మనం బండలు కాలువల మీద బండలు వేస్తున్నాం, పర్మనెంట్గా వేస్తున్నాం. వీటన్నింటిని కూడా తీయాలా, కాలువలు మనం తీపించుకోవాలా. శుభ్రంగా ఉంటేనే మనకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. మనం ఏది కూడా మనం మన సంతోషం మన సొంత దీనికోసం చేసుకుంటున్నాం. కానీ ఆ విషయం కూడా చాలా విషయాలు మాట్లాడున్నాం. మేడం గారు దాని మీద స్పందిస్తారని కూడా చెప్పున్నారు. ఈ సందర్భంగా ఈ లెటర్ ఇచ్చిన లెటర్ని మేడం గారికి అందజేస్తాం. ఇప్పుడు కోరిక చేయి చూపించరా.
అటు చూపు, అటు చూపు.
ఈ బాధ ఎక్కడంటే
అదే నాకు అర్థమవుతుంది.
ఈయన అలకం ఇదే అయిన తర్వాత అసలు చాలా ప్రాబ్లమ్స్ అయిపోయాయి.
నేను అందుకే.
నా అంతకుముందు పట్టించుకున్నాం. కుక్కలు బండి వేసుకున్నట్టు పోతే ఆ బండ్లు మేడం
ఆ.
రండి, ఇటు రండి.
గారు ఇస్తున్నారు. రండి, రండి, ముందుకు రండి.
రామా, ఇటు రామా.
తిరగండి.
ఇట్రా.